గౌరవ కలెక్టర్ గారు శుక్రవారం సభను మన కరీంనగర్ జిల్లాలో ప్రతిష్టాత్మకంగా టేకప్ చేయడం జరిగింది. మేడం గారు అత్యవసరంగా మళ్ళీ వెళ్ళాల్సి ఉంది కాబట్టి మేడం ముందుగా వారు సందేశాన్ని ఇస్తానంటున్నారు.
నమస్కారాలు. ఈ శుక్రవారం సభ అనేది మనము ఇప్పుడు ప్రతి శుక్రవారం జరుపుకుంటాము. సో ప్రతి శుక్రవారం ప్రతి అంగన్వాడీలో నేను వచ్చినా రాకపోయినా కానీ మండల్ స్పెషల్ ఆఫీసర్, గ్రామ పంచాయత్ స్పెషల్ ఆఫీసర్, తర్వాత ఇక్కడ అక్కడ ఉన్న ఎంపీడీఓ కానీ తహసీల్దార్ కానీ ఆ శాఖతో పాటు ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉంటే ఖచ్చితంగా కొన్ని క్షేత్రస్థాయిలో ఉన్న మహిళలకి ఉన్న ఇబ్బందులు మన ముందుకి వస్తుందని ఆ ఉద్దేశంతో ఇలాంటి సభలు పెట్టడం జరుగుతుంది. సో యాక్చువల్లీ నేను అబ్జర్వ్ చేసిన వాటికి గతంలో కూడా కొన్ని శుక్రవారం సభ అటెండ్ చేశాము. నేను అబ్జర్వ్ చేసిన వాటికి ఏముంటుంది అంటే ఎక్కడ నేను వెళ్ళను అక్కడ సభలు బాగా జరుగుతుంది. ఎందుకంటే అంతమంది ఉండరు. సో మహిళలు కొంచెం ప్రైవసీగా, అంటే ఒక అధికారి ఒక అధికారిగా భావించకుండా ఒక మహిళగా నన్ను భావించి చాలా వాటికి వాళ్ళ సమస్యలు నాతో పంచుకునే వాళ్ళు. ఎందుకంటే ఒక మహిళగా ఉంటే మనం ఖచ్చితంగా ఎవరికి భార్య ఉంటాము, ఎవరికి తల్లి ఉంటాము, ఎవరికి చెల్లి ఉంటాము. సో ఇంటిలో మాకు అత్తలు ఉంటారు, మేము కోడలు ఉంటాము. సో ఉన్న సమస్యలు అందరికీ ప్రధానమంత్రి అయినా కలెక్టర్ అయినా మీరైనా అందరికీ సమానంగానే ఉంటుంది. కాబట్టి అది ఒక హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ కోసం, ఒక మాట్లాడడం కోసం శుక్రవారం సభ అనేది పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు కూడా మహిళా శిశు సంక్షేమ శాఖ ఉంటుంది, హెల్త్ డిపార్ట్మెంట్ ఉంటుంది, కానీ కొన్ని క్షేత్రస్థాయి సమస్యలు మనము ఆ ప్రతి మనిషితో ఒకరే ఒకరితో మాట్లాడితేనే కనుక మనకి తెలుస్తుంది. సో ముఖ్యంగా మనం ఎప్పుడైనా హెల్త్ గురించి మాట్లాడితే కానీ పర్వాలేదు కాదు ఇంకా సో ఎప్పుడైనా హెల్త్ గురించి మనం మాట్లాడితే ప్రతిసారి పిల్లల గురించి మాట్లాడతాము, పిల్లల ఆరోగ్యం గురించి మాట్లాడతాము. ఎప్పుడైనా తల్లి ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నామా? ఎవరు మాట్లాడతలేదు? తల్లిలే మాట్లాడతలేదు. డాక్టర్ మీకు, మీరు పిల్లల్ని తీసుకెళ్తే డాక్టర్ మీకు మీ ఆరోగ్యం గురించి ఏమైనా అడిగినా కూడా తెలియదు సార్ అని చెప్తారు. పిల్లల గురించి ఏమైనా అడిగితే మీకు తెలుస్తుంది అని. కానీ మీరు భావించాలి ఒకటే ఏంటంటే మీరు ఆరోగ్యవంతంగా ఉంటేనే మీ ఇంటి ఆరోగ్యవంతంగా ఉంటారు, అవునా కాదా? ప్రత్యేకంగా తల్లి పాలు పట్టించే వాళ్ళు, సో ఆ తల్లి ఆరోగ్యం ఎట్లా ఉంటుంది, పిల్లల ఆరోగ్యం కూడా అట్లానే ఉంటుంది. సో ప్రత్యేకంగా ఏంటంటే తల్లి పాలు పట్టించే వాళ్ళకి నేను ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియచేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళని చూసి ఇంకా పది మంది, ఎందుకంటే ఇప్పుడు సిజేరియన్ ఎక్కువ పెరిగిన తర్వాత తల్లి పాలు ఇచ్చిన వాళ్ళు తల్లిలు చాలా తగ్గిపోయారు, అందరూ బాటిల్ వైపు వెళ్ళారు. కొంతమంది తల్లులకి ఏదో ఆరోగ్యం సమస్య ఉన్న వల్ల పాలు సరిపోవడం లేదు అని చెప్పి బాటిల్ ఇప్పిస్తున్నారు. కానీ అయినప్పటికీ కూడా సాధ్యం ఉన్న వరకు తల్లి పాలు ఇవ్వడానికి ఒక్క సంవత్సరం ఒక్క నెల వరకు మీరు ప్రయత్నం చేయాలి. ఆరు నెలలు అయితే ఓన్లీ తల్లి పాలు తల్లి పాలు వరకే మీరు ప్రయత్నం చేయాలి. సో దానికి ముందు ముఖ్యంగా ఏంటంటే బిడ్డలు పుట్టగానే ఖచ్చితంగా మీరు తల్లిపాలు ఇచ్చే విధంగా చేయాలి. ఎందుకంటే ఆ పాలులో ఉన్న ఇది హెల్త్ బెనిఫిట్స్ కానీ ఇమ్యూనిటీ బెనిఫిట్స్ కానీ అది ఎప్పుడు కూడా తర్వాత రాదు, కొలెస్ట్రాల్ అంటారు దానికి. సో పిల్లలు పుట్టగానే ఖచ్చితంగా వాళ్ళకి మీరు పట్టించాలి. సో కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో మనము వెళ్తే అది సి సెక్షన్ అయింది కదా, ఇది అయింది కదా, అది అయింది కదా అని చెప్పి పిల్లల్ని తీసుకెళ్ళి ఒక ఎస్ఎన్సీయూ అంటారు, ఐసీయూ అంటారు, ఏదో అంటారు, డబ్బాలో పెట్టేస్తారు. చాలా వాటికి ఇట్లా జరుగుతుంది. కానీ మనకి ప్రభుత్వ ఆసుపత్రిలో చూస్తే మాత్రం తప్పకుండా తల్లుల దగ్గరికి పిల్లల్ని తీసుకొని వస్తారు. సో మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే ఇప్పుడు మీరు అంగన్వాడీ వస్తున్నారు, తప్పకుండా గవర్నమెంట్ ఆధారంలో ఎట్లా ఉంటుంది అంటే ఖచ్చితంగా నాలుగు ఏఎన్సీ చెకప్లు ఉంటుంది, హెల్త్ చెకప్. ఎందుకంటే మీరు గర్భిణి ఉన్నప్పుడు మీరు ఆరోగ్యవంతంగా ఉంటేనే మీ పిల్లలు ఆరోగ్యవంతంగా ఉంటారు, లేకపోతే ఉండరు, సాధ్యమే కాదు. సో కాబట్టి హెల్తీ మదర్ ఉంటేనే హెల్తీ చైల్డ్ ఉంటుంది. సో సరే మీకోసం లేకపోయినా మీ పిల్లల కోసం మాత్రం తప్పకుండా మీరు నాలుగు ఏఎన్సీ చెకప్లు కరెక్ట్ టైంలో, అవసరం ఉన్న టైంలో ఆ అవకాశాన్ని మీరు మీరు సద్వినియోగం చేయాలి. సో పిహెచ్సి లెవెల్లో ప్రతిసారి ఆ చెకప్లు అవుతూ ఉంటుంది. సో తప్పకుండా ఆ చెకప్కి మీరు వెళ్ళాలి. నాలుగు ఏఎన్సీ చెకప్ ఉంటుంది. సో దానికోసం మనకి డబ్బులు కూడా పడతాయి కదా. ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీ అయితే బిడ్డ అయితే పదమూడు వేల పడుతుంది, బాబు అయితే పన్నెండు వేల పడుతుంది. సో కానీ ఎవరికి పడుతుంది? ఎవరైనా నాలుగు ఏఎన్సీ చెకప్లు ఉన్న సమయంలో చేసి ఉంటేనే వాళ్ళకి మాత్రం పడుతుంది. మళ్ళీ డెలివరీ కూడా గవర్నమెంట్ ఆసుపత్రిలో అయితేనే పడుతుంది. సో కాబట్టి ఇక్కడ అంగన్వాడీలో మీరు శుక్రవారం సభ అటెండ్ చేస్తే మీతో పాటు ఇంతమంది తల్లులు ఉన్నారు, కొంతమంది గర్భిణీ మహిళలు ఉంటారు. వాళ్ళతో పాటు మీరు మాట్లాడితే మీకు తెలుస్తుంది ఏ టైంలో ఏది చెకప్కి పోవాలి, పిల్లలు నెల ఉన్నప్పుడు ఏ విధంగా రెస్పాండ్ చేయాలి, రెండు నెలల్లో ఏ విధంగా రెస్పాండ్ చేయాలి, నా నాలుగు ఐదు నెలల్లో ఏ విధంగా వాళ్ళు వాళ్ళ బిహేవియర్ ఉండాలి. సో ఆ మైల్ స్టోన్స్, ఎందుకంటే కొన్ని పిల్లలకి వచ్చిన రోగాలు కొన్ని ఉంటుంది, అది మనకి తర్వాత తెలిస్తే మనం ఏం చేయలేకపోతాము. అదేవిధంగా మహిళలు గర్భిణి ఉన్నప్పుడు ఐదు నెలల వరకు పిల్లలకి ఉన్న ఏమైనా డిఫెక్ట్ ఉంటే కూడా టిఫా స్కానింగ్ ఉంటుంది. ఆ స్కాన్ గురించి చాలా తక్కువ మందికి తెలుసు. కానీ మీరు ఒకరే ఒకరితో మాట్లాడుతూ ఉంటే Health department వాళ్ళు వస్తారు ఇక్కడ, ఏఎన్ఎంస్ ఆశాస్ వస్తారు, మెడికల్ ఆఫీసర్ స్వయంగా వస్తారు. వాళ్ళతో కూడా మీరు మాట్లాడితే మీకు తెలుస్తుంది మీరు ఎప్పుడు స్కానింగ్కి వెళ్ళాలి. అటు శుక్రవారం సభ మీకు ఖచ్చితంగా ఒక గంట సేపు ఉంటుంది, ఒక నలభై నిమిషాలు ఉంటుంది, వచ్చి అటెండ్ చేయాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇంట్లో మనకి ఎన్నో రకాలు చెత్త సమస్యలు మైండ్లో ఫిల్ అయి ఉంటుంది. ఒకసారి మంచిగానే రెడీ అయ్యి చక్కగా రెడీ అయ్యి మనం బయటకి వస్తే మంచి అనిపిస్తుందా కాదా? ఇంట్లో ఉంటే ఎట్లా ఉంటాము, మ్యాక్సీ వేసుకొని పడుకుంటాము అంతే కదా. మీరైనా నేనైనా అంతే సేమ్ ఉంటుంది. సో కాబట్టి కొంచెం మంచిగానే చక్కగా మనకి మానసికంగా మంచిగానే అనిపించాలంటే తప్పకుండా ఒకరి ఒకరితో మాట్లాడాలి, ఇక్కడికి రావాలి. చాలా విషయాలు ఉంటుంది. మనం ఒక్కరి మన లోపల పెట్టుకుంటూ ఉంటే అది చాలా బుట్టలాగా ఒక రాయిలాగా బరువులాగా అనిపిస్తుంది. ఒకరి ఒకరితో పంచుకుంటే ఎట్లా అనిపిస్తుంది? హల్కా.